71వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని APYS ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన APYS రాష్ట్ర కో కన్వీనర్ కుంటాల శంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని 1949 ఆగస్టు 29న డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనా కమిటీకి ఎన్నుకుని బాధ్యతలను అప్పగించారు అని అన్నారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనను వెనుకడుగు వేయకుండా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులలో భారత రాజ్యాంగాన్ని పూర్తి చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో APYS జిల్లా కన్వీనర్ ఎడ్ల కిషన్, హాజీపూర్ మండల కన్వీనర్ సురవల్ల రామచందర్, పట్టణ కన్వీనర్ భాస్కర్, రాజేందర్, చరణ్ దాస్, మధుకర్, సుధీర్, కొప్పుల సత్యం, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీములు. ఈరోజు అంబేద్కర్ వారు రాసినటువంటి భారత రాజ్యాంగం 71వ దినోత్సవాన్ని వివిధ సంఘాల నాయకులు అందరం ఎంతో సంతోషంగా ఈరోజు కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. కానీ ఒక దురదృష్టకరం ఏంటంటే ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రకారంగా ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కానీ ఈరోజు భారత రాజ్యాంగాన్ని అమలుపరిచిన దినోత్సవాన్ని గవర్నమెంట్ మర్చిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మేము ఫోన్ చేస్తే కానీ అంబేద్కర్ విగ్రహం దగ్గర క్లీన్ చేయకపోవడం ఈరోజు చాలా బాధాకరమైంది. మేము ఇంతకుముందు ఎప్పుడైనా కానీ ఏ రాజకీయ నాయకులు కానీ ఏ ప్రభుత్వాలు కానీ ఈ యొక్క భారత రాజ్యాంగం మీద అనుసరించే నడుస్తున్నాయి. కానీ అలా భారత రాజ్యాంగం ఆమోదించిన దినాన్ని వీళ్లకు మర్చిలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు 71వ దినోత్సవాన్ని చాలా అంబేద్కర్ పూలే యువజన సంఘం చాలా పూల దండలతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా 1947 ఆగస్టు 29న భారత రాజ్యాంగాన్ని రచించాలని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అప్పటి రాష్ట్రపతిగా ఉండి ఈ యొక్క ముసాయిదా కమిటీని ఎన్నుకున్నప్పుడు నిజానికి ఈ యొక్క కమిటీలో అంబేద్కర్ గారు లేరు. వేరే ఏడుగురు వ్యక్తులతో ఈ యొక్క కమిటీని మన ఈ రాజ్యాంగాన్ని రచించాలంటే వాళ్ళు వివిధ ప్రపంచ యూనివర్సిటీలకు వెళ్ళి మన భారత రాజ్యాంగాన్ని రచించాలి, ఏ విధంగా పొందుపరచాలని ఆ యూనివర్సిటీలలో తెలుసుకుంటే ప్రపంచ మేధావి అంబేద్కర్ని మీ ఇండియాలో తెచ్చుకుంటే.
సరే, ఏ విధంగా అయినా మన మిత్రుడు కుల సంఘాలు, అన్ని దళిత సంఘాలు వీళ్ళ కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మనము ఈ రాజ్యాంగం ద్వారా అనుభవిస్తున్న ఫలాలు ఇప్పుడిప్పుడే మనకు దొరుకుతున్నాయి. కాబట్టి ఈ అధికార పార్టీలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అవి గమనించి రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు పరచకుండా, వాళ్ళు రాజ్యాంగాన్ని అమలు పరచకుండా మనువాదం సృష్టించినటువంటి మను సంస్కృతిని ఎక్కువ ప్రచారం చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వంలో. దాన్ని మనం గుర్తించి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ఎంతైనా అవసరమని ఈరోజు మన మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన బాబాసాహెబ్ని ఎన్నటికీ మనం మర్చిపోవద్దని, అతని ఆశయాలను ముందు కొనసాగించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
జై భీమ్.
సరే, ఏ విధంగా అయినా మన మిత్రుడు కుల సంఘాలు అన్ని దళిత సంఘాలు వీళ్ళ కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మనము ఈ రాజ్యాంగం ద్వారా అనుభవిస్తున్న ఫలాలు ఇప్పుడిప్పుడే మనకు దొరుకుతున్నాయి. కాబట్టి ఈ అధికార పార్టీలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అవి గమనించి రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు పరచకుండా, వాళ్ళు రాజ్యాంగాన్ని అమలు పరచకుండా మనువాదం సృష్టించినటువంటి మను సంస్కృతిని ఎక్కువ ప్రచారం చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వంలో. దాన్ని మనం గుర్తించి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ఎంతైనా అవసరమని ఈరోజు మన మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన బాబాసాహెబ్ని ఎన్నటికీ మనం మర్చిపోవద్దని, అతని ఆశయాలను ముందు కొనసాగించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.